श्री श्रीगुभ्यो नम श्रीमाताभ्यो नम गु सर्वोकाना गुरु दक्षिणा श्रीगुरुदक्षिणाममूर्त नम ओं नम प्रणवादा शुद्ध ज्ञानकमूर्त निर्मलाय प्रशाताय श्रीगुरदक्षिणाममूर्त नम ज्ञानंदमय दिवल स्फटिकृति आधारमें सर्व्नावपासस्मे ౌ శతాపితృందుగా శ్రీ విశ్వాసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి సంబంధించి ప్రధానంగా సర్పగ్రహాలైనటువంటి గ్రహాల్లో రాహుగ్రహ కేతుగణ సంచారంలో మార్పు సంవత్సరన్నర తర్వాత చూస్తున్నాం అంటే చెప్పాలి అంటే పద్దెనిమిది నెలల తర్వాత రాహువు కేతు వీళ్ళిద్దరూ కూడా సంచారంలో మరి మార్పులు చూస్తున్నాం ఎప్పుడు అంటే మే నెల తారీఖున పద్దెనిమిదవ తారీఖు మే నెల పద్దెనిమిదవ తారీఖు సర్పగ్రహమైన రాహుగ్రహంతో పాటు కేతుగణం ఈ రెండు గ్రహాలు మార్పు చూస్తున్నాం దీని మార్పు వల్ల ఈ జరిగే మార్పు ద్వారా ఏ ఏ రాశులు వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎవరికి శుభ ఫలితాలు ఉంటాయి ఎవరికి అశుభ ఫలితాలు ఉంటాయి ఎవరికి మిశ్రమ ఫలాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం అసలు రాహుకేతువులు ఎవరు అని పరిశీలించుకుంటే ఈ రెండూ కూడా మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశులలో వీరికి స్థానం లేదు ఏ రాశిలో ఉంటే ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితంతో పాటుగా వీటికి కొన్ని గ్రహాలతో మిత్రత్వం కొన్ని గ్రహాలతో శత్రుత్వం కూడా ఉంది ఆ రకంగా సర్పగ్రహాలైనటువంటి రెండూ కూడా జీవుణ్ణి లేదా జాతకుణ్ణి బాధ పెడుతూ ఉంటాయి ఇవి ఎందుకు పడతాయి దోషంలో అంటే మనం చేసుకున్న పురాస్కృత కర్మ అంటాం అంటే ప్రారంభ కర్మ ద్వారానే ఈ యొక్క రాహుగ్రహ కేతుగణ దోషంలో ఉండటం అనేది జరుగుతుంది సరే దోషంలో ఉన్నాయి దోషం పోవాలంటే ఏం చేయాలి అనేది కూడా చెప్తాను ఇక్కడ ప్రధానంగా గోచారం ఇప్పుడు జరిగేటువంటిది గోచారం అంటే ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖు నాడు గోచార రీత్యా రాహు మినరాశిలో ఉన్నటువంటి రాహువు పూర్వాభాద్రా నక్షత్రంలో నాలుగో పాదంలో ఉన్నటువంటి రాహుగురు సంచార రీత్యా మీనరాశి నుండి పూర్వభద్రా నక్షత్రం మూడో పాదం అయినటువంటి కుంభరాశి ప్రవేశం చూస్తున్నాం అది పద్దెనిమిదవ తారీఖు నాడు ఏకకాలంలో అంటే ఒకే సమయంలో కేతుగణం కూడా అదే పద్దెనిమిదవ తారీఖు నాడు మరి కేతుగణం మార్పు చూస్తున్నాం ఎక్కడి నుంచి అంటే కేతు తాను ప్రస్తుతం కన్యారాశిలో ఉన్నా అందున కన్యారాశిలో చెడపడికి ప్రధానంగా ఉత్తరా నక్షత్రంలోని రెండో పాదంలో ఉన్నారు రెండో పాదం నుంచి ఉత్తరా నక్షత్రంలోని మొదటి పాదం అయినటువంటి సింహరాశి ప్రవేశం చూస్తున్నాం ఈ రాహువు కేతువు ఇద్దరూ కూడా మీనరాశి నుంచి కుంభరాశిలోకి రాహువు కేతుగణం వచ్చి కన్యారాశి రాశి నుంచి సింహంలోకి అంటే వీళ్ళిద్దరూ కూడా వెనక్కి సంచారం చేస్తారు దీన్నే వక్ర సంచారం అంట సంచారంలో మొత్తం ఏడు గ్రహాలు కూడా మార్గంలో ముందరకు వెళ్తూ ఉంటే ఈ రెండు గ్రహాలు వెనక్కి వక్ర మార్గంలో సంచారం చేస్తాయి రాహు అయినా సర్ప సర్పగ్రహాలు అవటం ద్వారా వీటి సంచారమే వక్ర సంచారంగా ఉంటుంది ఇక ఈ రాహు కేతు గణ మార్పుల ద్వారా సంచారంలో ఏ ఏ రాశుల వారికి ఏ రకంగా ఉంటుంది అనేది తెలుసుకుందాం ఇక్కడ ప్రధానంగా చూడాలి అంటే రాహు కేతు జన్మ జాతక చక్రాన్ని పరిశీలించుకుంటే ఉదాహరణ జాతక చక్రం అంటే ఎలా తెలుస్తుంది జన్మించినప్పుడు ఉన్నటువంటి సమయం తారీఖు అనుసరించి వచ్చేటువంటి జాతక చక్రాన్ని జాతక చక్రం అంటాం ఇంగ్లీష్లో బర్త్ చార్ట్ అంటాం కొంతమందికి రాహు జన్మ జాతక చక్రంలో బర్త్ చాట్లో ఐదో ఇంట్లో నాలుగో ఇంట్లో మరి ఏడో ఇంట్లో ఇలా ఉంటాం చూస్తూ ఉంటాం నాలుగో ఇంట్లో ఉంటే మటుకు ఈ సర్పగ్రహాలు వాహన కాల సర్ప వాహన స్థాన సర్పదోషం అంటాం సంతాన స్థానంలో ఉంటే సంతాన స్థాన సర్పదోషం అంటాం అలా కాకుండా వివాహ స్థానంలో ఉంటే వివాహస్థాన సర్పదోషం అంటాం ఇలా కాకుండా రాహుకేతువుల మధ్యలోనే మిగిలిన గ్రహాలన్నీ కూడా బందీ అయిపోయి ఉంటే దాన్ని కాల సర్పదోషం అంటాం సవ్యకాల సర్పదోషం అపసవ్యకాల సర్పదోషం కూడా ఉంటుంది ఇవి సర్పదోషంలో ఉండేటువంటి రకాలు మరి ఏ దోషం ఎలా ఉన్నా ఏం చేస్తే విరుగుడు అనేది నేను ఈ వీడియో చివరిలో చెప్తా అంటే ఏ రకంగా చేస్తే ఏ రాశి వారికి పరిహారం బాగుంటుంది అనేది నేను చివరిలో చెప్తాను ఇక ముందుగా ఒక్కొక్క రాశి గురించి సంబంధించి పరిశీలించుకుని అదే సందర్భంలో మేషరాశి నుంచి మీనరాశి వరకు గల ఈ ద్వాదశ రాశుల వారికి రాహుగ్రహ కేతుగణ సంచార మార్పుని ఒక్కొక్క రాశికి మరి విపులీకరించి విశదీకరించి విశ్లేషణాత్మకంగా తెలియపరుస్తారు తదుపరి మరి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి సంబంధించి రాహు రాహుకేతువుల మార్పును చూద్దాం ప్రస్తుతం రాహు సంచారంలో కర్కాటక రాశి వారికి సంబంధించి పరిశీలిస్తే కనుక నవమస్థానంలో కేతు వచ్చేటప్పటికి ఈ యొక్క కర్కాటక రాశి వారికి తృతీయంలో కన్యలో రాహు నవమంలో మీనంలో సంచారంలో చూస్తున్నాం సంచార మార్పులో కర్కాటక రాశి వారికి రాహు మరి కుంభరాశి ప్రవేశం అష్టమానంలోకి రావడం చూస్తున్నాం అదే సందర్భంలో ఈ యొక్క కేతు స్థితి పరిశీలిస్తే కనుక ద్వితీయంలోకి సింహరాశి ప్రవేశం చూస్తున్నాం ఇక్కడ కర్కాటక రాశి వారికి కొంచెం పరిశీలిస్తే కనుక కొంత చిత్రమైన పరిస్థితి కనబడుతుంది ఎందుకని అంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంచారంలో మార్పు సమయంలో గురుబలం లేకపోవటం ద్వారా రాహు అష్టమంలో ఉండటం కేతు ద్వితీయంలో ఉండటం ద్వారా కుటుంబ పరమైన ఒత్తిడితో పాటు ఆరోగ్యపరమైన ఒత్తిడి కూడా అధికంగా కనపడుతుంది ఇక్కడ ప్రధానంగా కర్కాటక రాశిలోకి ఎవరు వస్తారు అని పరిశీలిస్తే కనుక పునరుసువు నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదం పశ్చిమీ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఆశ్లేషాంతం అంటాం అంటే ఆశ్లేష నక్షత్రంలోని నాలుగు పాదాల వాళ్ళు కూడా ఈ యొక్క కర్కాటక రాశిలోకే వస్తారు వీరికి సంబంధించి మనం పరిశీలిస్తే కనుక కర్కాటక రాశి వారికి ప్రధానంగా ఉన్న గ్రహస్థితిలో ఈ రాహు అష్టమంలో ఉండటం కేతు ద్వితీయంలో ఉండటం మీ కర్కాటక రాశి వారి జన్మ జాతక చక్రంలో కూడా రాహుకేతువులు ఇలానే ఉంటే కనుక ఖచ్చితంగా అపమృత్యు దోషం అనేది ఉంటుంది అపమృత్యు దోషం అంటే చెప్పిరాదు గండం అంటాం ఒక్కొక్కసారి వాహన గండం అవ్వచ్చు ఏదైనా మృత్యువుకు సంబంధించిన గండం లేదా ఈ యొక్క శీర్షం అంటే తలకి సంబంధించినటువంటి ఇబ్బంది కానీ కర్కాటక రాశి వారికి వచ్చేటువంటి అవకాశం ఉంది సంచారంలో రాహుకేతువులు అశుభ స్థానంలో ఉండటం ప్రధానంగా ఆయుష్ స్థానంలో రాహు ఉన్న కారణం చేత ఈ రకమైన ఒత్తిడి గురుబలం కోల్పోయిన కారణంగా ఒత్తిడి అధికంగా కర్కాటక రాశి వారికి కనబడుతుంది ఇక్కడ మనం ప్రధానంగా పరిశీలిస్తే కనుక రాహుకేతువుల అనుకూలత కోసం మరి కర్కాటక రాశి వారికి ఏం చేయాలి విద్యార్థుల వచ్చు ఉద్యోగస్తుల వచ్చు వ్యాపారస్తుల వచ్చు రాజకీయ కళారంగం నిర్మాణం ఏ రంగంలో వారైనా సరే కర్కాటక రాశి వారు గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా ఒక మంగళవారం నాడు రాహుకు ప్రీతిగా మూడు కేజీలు మినప్పప్పు కేతువుకు ప్రీతిగా ఒక రెండు కేజీలు ఉలవలు దానం ఇచ్చేయండి రాహువుకి వచ్చేటప్పటికి మినప్పప్పు మూడు కేజీలు కేతువుకి ఉలవలు రెండు కేజీలు దానం అవ్వాలి అలాగే రాహువుకి సంబంధించి నీలం రంగులో ఉన్నటువంటి వస్త్రం లేదా రెండు జాకెట్ గుడ్డలైన దానంతో పాటు మినప్పప్పుతో పాటు పెట్టివ్వండి కేతువుకు ప్రీతిగా ఎరుపు రంగు జాకెట్కు మరి ఈ యొక్క ఉలవలతో పాటు పెట్టివ్వండి ఉలవలు ఎరుపు అయినా ఇవ్వచ్చు నలుపు రంగులో ఉంటాయి అవైనా ఇవ్వచ్చు ఏమి ఇబ్బంది లేదు ఈ రెండు చేయండి చేస్తూ ఈ పాటు పొట్లకాయ తినటం అనేది మానే అది అలవాటుగా చేసుకోండి అంటే ముప్పై నెలల పాటు దీంతో పాటుగా మరి కృత్తికా నక్షత్రం మంగళవారం కానీ కృతికా నక్షత్రం పంచమీ తేది కానీ కృత్తికా నక్షత్రం షష్ఠి కానీ లేదా స్వాతి నక్షత్రం శుక్రవారం కానీ మూడు మాసాలకు ఒకసారి స్వాతి నక్షత్రం శుక్రవారం ఈ రెండు కలిసి వస్తాయి ఈ రెండు అంటే మూడు మాసాలకంటే తొంభై రోజులకు ఒకసారి దాదాపుగా శుక్రవారం స్వాతి నక్షత్రం ఈ రెండు కలుస్తాయి కలిసినప్పుడు సర్ప సూక్తంతో అభిషేకం చేయించుకొని అభిషేకాన్ని తీర్థంగా తీసుకోవాలి ఋగ్వేద ప్రోక్తమైనటువంటి సర్ప సూక్తం ఉంటుంది శ్రీ సూక్త బురసూక్తల్లాగా ఆ సర్ప సూక్తం అత్యంత విశేషం సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ప్రీతికరం అనేటువంటిది సర్పాలకి మరీ ముఖ్యంగా ప్రీతికరమైనటువంటి సర్ప సూత్రం ఎవరికి చేయాలి అభిషేకం అంటే ఈశ్వరుడికి చేయొచ్చు లేదా ఐదు తలలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామికి అయినా చేయవచ్చు చేసి తీర్థంగా తెలుసుకోవడం ద్వారా మీకు ఉండేటువంటి సర్పదోషాలని అది హరించేస్తుంది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది అభిషేకం చేసిన తర్వాత అప్పుడైనా ఈ యొక్క దానాన్ని ఇలా చేస్తే ఖచ్చితంగా కర్కాట రాశి వారికి సంబంధించి కొంత ఉపశమనం అనేది లభిస్తుంది అదే సందర్భంలో మీకు సంబంధించి తీసుకున్న వ్యక్తిగత జాతకానికి సంబంధించి పరిశీలించుకున్న లేదా ఇతరత్రా చూసినా కూడా ఎలాంటి వాహన ప్రమాదాలు లాంటివి కానీ గండాలు కానీ లేదా అనారోగ్య సమస్యలు కానీ ఇలాంటివి ఏవైనా వచ్చేటువంటి అవకాశం ఉన్నా కూడా ఇలా చేయడం ద్వారా అవి తగ్గుముఖం పడతాయి ఇక ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు ఆ రకంగా కర్కాటక రాశి వారు చేయడం ద్వారా శుభ ఫలితాన్నే పొందుతారు ఇందుకు సంబంధించి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా నా యొక్క నంబర్కి సంప్రదించండి తెలియపరుస్తాను శుభం స్వస్థ